దీవించి ఈ బిల్లుని త్వరగా అందరూ ఆమోదిస్తారని నేను ఆశిస్తా ఉన్నాను. Thank you.
B R S madam.
అధ్యక్ష, ఇవాళ వాస్తవంగా చాలా సంతోషంగా ఉంది. నిఖత్ జరీన్కి కావచ్చు, సిరాజ్కి కావచ్చు, ప్రభుత్వం సపోర్ట్ చేస్తున్నందుకు we welcome it. గతంలో కూడా పివి సింధుకు, సైనా నెహ్వాల్కు, సానియా మిర్జాకు, గగన్కి kcr గారు కూడా సపోర్ట్ చేసింది మరొకసారి మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా గతంలో జరీన్కి యాభై లక్షల రూపాయలు kcr గారు సపోర్ట్ చేసిర్రు, కోచింగ్కి, ట్రైనింగ్కి సపోర్ట్ చేసిండ్రు. అదేవిధంగా పివి సింధు గారి కోచ్ గోపీచంద్ గారు కూడా గతంలో సపోర్ట్ చేసిండ్రు. అదేవిధంగా ఈ ప్లేయర్స్తో పాటు వాళ్ళ కోచెస్ ఎవరు ఉన్నారో కూడా వాళ్ళకు కూడా సపోర్ట్ చేస్తే అద్భుతంగా ఉంటుంది. పర్సనల్గా సిరాజ్ కూడా నాకు మంచి మిత్రుడు. వాస్తవంగా నేను ఫాస్టెస్ట్ బౌలర్ Telangana లో ఉండి రంజీ ట్రోఫీ ఆడినప్పుడు నా రికార్డ్ని బ్రేక్ చేసింది కూడా సిరాజే. ఇది వాస్తవంగా చాలా సంతోషమైన విషయం. We welcome it. Thank you.
B J P.
అధ్యక్ష, we welcome the appointment of Miz Nikhat, Nikhat Zareen, the boxer, and Shri Mohammad Siraj Garu, cricketer, as uh, Group one employees. మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తూ ప్రభుత్వం తరపున ఈ బిల్ ప్రవేశపెట్టినందుకు మం- మంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి, అధికార యంత్రాంగానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Before going into the points per se, నేనేమంటా అంటే మనం రాష్ట్రంలో ఒక స్పోర్టింగ్ కల్చర్ తీసుకురావాల్సిన అవసరం ఉంది. స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా పెద్ద ఎత్తున పెంపొందించాల్సిన అవసరం ఉంది. We all know there's a saying in English saying that all work and no play makes Jack a dull boy. కాబట్టి కేవలం ఎడ్యుకేషన్ మీద, కేవలం చదువుల మీద కాన్సన్ట్రేట్ చేయకుండా స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ను కూడా పెద్ద ఎత్తున పెంపొందించాల్సిన, సపోర్ట్ చేయాల్సిన అవసరం కూడా మనకు ఉన్నదని తెలియజేస్తున్నా. అట్లనే ఒక వాతావరణం, ఒక స్పోర్ట్స్కు సానుకూలమైన వాతావరణం మారుమూల ప్రాంతాల్లో కూడా తయారు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది సార్. ఎందుకంటే ప్రతి మండల కేంద్రంలో ఒక మినీ స్టేడియం నిర్మాణం జరిగితే చాలామందికి యువ యువతకు అదొక చోదక శక్తిలాగా, ఒక ఎంతూజియాజం పెంపొందించే విధంగా తయారవుతుంది. గతంలో మాకొక